నమస్కారం. Puranas of Bharat కి స్వాగతం. ఓం నమశ్శివాయ. శ్రీ శివమహాపురాణము రుద్ర సంహిత సృష్టి ఖండము 11వ అధ్యాయం. శివపూజా విధానము దాని ఫలము. ఋషులు పలికిరి: వ్యాస శిష్యుడవు భాగ్యశాలివి అయిన సూతమహర్షి, నీకు నమస్కారము. ఈరోజు మీరు భగవంతుడైన శివుని గొప్ప అద్భుతము పరమ పవిత్రమైన కథను వినిపించితిరి. దయానిధి, బ్రహ్మదేవుడు నారద మునీంద్రుని సంవాదమును అనుసరించి మాకు మీరు శివపూజా విధానమును తెలుపుడు. దాని వలన భగవంతుడగు శివుడు సంతుష్టుడగును. బ్రాహ్మణ, క్షత్రియ, వైశ్య, శూద్రులందరూ శివపూజ చేయుదురు. ఆ పూజ ఎట్లు చేయవలెను? మీరు వ్యాసుని నుండి ఈ విషయము ఎట్లు వింటిరి? దానిని మాకు తెలుపుడు. మహర్షుల యొక్క కళ్యాణప్రదము శృతి సమ్మతమైన మాటలను విని వారి ప్రశ్నకు అనుగుణముగా సకల విషయములను సంతోషముతో సూతుడు తెలిపెను. సూతుడు పలికెను: మునివరులరా, మీరు మిగుల మంచి విషయమును అడిగితిరి. కానీ ఇది రహస్యమైన విషయము. నేను దీనిని వినినట్లు నా బుద్ధికి అనుగుణముగా మీకు తెలిపెదను. మీరడిగినట్లే పూర్వకాలమున వ్యాస మహర్షి సనత్కుమారుని అడిగెను. తరువాత దానిని ఉపమన్యుడు కూడా వినెను. వ్యాసుడు శివపూజ మొదలుగా గల విషయములను వినిపించెను. దానిని విని లోకమునకు హితమునరించు కోరికతో నాకు తెలిపెను. ఇదే విషయమును శ్రీకృష్ణ భగవానుడు మహాత్ముడగు ఉపమన్యునితో వినెను. పూర్వకాలమున బ్రహ్మదేవుడు నారదునకు ఈ విషయమును చెప్పినట్లుగా నేను మీకు తెలిపెదను. బ్రహ్మదేవుడు పలికెను: నారద, సంక్షిప్తముగా లింగపూజా విధానమును తెలుపుచున్నాను, వినుము. ఇంతకు ముందు చెప్పినట్లు శంకరుని రూపము సుఖప్రదము, నిర్మలము, సనాతనము. ఆ రూపమును భక్తితో పూజించిన వారికి సకల మనోవాంఛితముల ఫలము లభించును. దారిద్ర్యము, రోగము, దుఃఖము, శత్రుబాధ ఈ నాలుగు విధములైన పాపములు శివపూజ చేయనంత వరకు అట్లే కొనసాగుచుండును. శివపూజ చేయుటతోనే సకల దుఃఖములు సమసిపోవును, సకల సుఖములు ప్రాప్తమగును. ఆ తర్వాత నిశ్చిత సమయమున ఉపాసకులకు ముక్తి కూడా కలుగును. మానవ శరీరమును పొంది ముఖ్యముగా సంతాన సుఖమును కోరువారు మహాదేవుని పూజించవలెను. ఆ మహాదేవుడు సకల కార్యములను మనోరథములను నెరవేర్చును. బ్రాహ్మణ, క్షత్రియ, వైశ్య, శూద్రులు కూడా సకల కోరికల ప్రయోజనముల సిద్ధి కొరకు క్రమముగా విధి విధానముగా భగవంతుడగు శంకరుని పూజింపవలెను. ప్రాతకాలమున బ్రహ్మ ముహూర్తమున లేచి గురువును శివుని స్మరించవలెను. తీర్థములను జ్ఞాపకమునకు తెచ్చుకొని విష్ణుదేవుని ధ్యానించవలెను. తదుపరి నన్నును, దేవతలను, మునీంద్రులను స్మరించవలెను, ధ్యానించవలెను. స్తోత్రపాఠములతో విధిపూర్వకముగా శంకరుని నామమును ఉచ్చరించవలెను. దాని తరువాత శయ్య నుండి లేచి నివాస స్థానమునకు దక్షిణ దిశగా వెళ్ళి మల విసర్జనము చేయవలెను. ఆ తరువాత కాళ్ళు చేతులను పరిశుభ్రముగా కడుగుకొనవలెను. పిమ్మట శుద్ధమైన మట్టితో లేక దంతచూర్ణముతో దంతములను శుభ్రముగా చేసుకొనవలెను. తన వర్ణమునకు అనుగుణముగా దంతధావనము చేయవలెను. బ్రాహ్మణులు 12 అంగుళముల దంతపుల్లతో, క్షత్రియులు 11 అంగుళముల, వైశ్యులు 10 అంగుళములు గల, శూద్రులు 9 అంగుళములు గల దంతపుల్లతో దంతములను శుభ్రము చేసుకొనవలెను. మనుస్మృతిని అనుసరించి కాలదోషమును దృష్టిలో ఉంచుకొని దంతధావనము చేయుట గాని పరిత్యజించుట గాని చేయవలెను. నాయన, షష్ఠి, ప్రతిపద, అమావాస్య, నవమి తిథులు వ్రతము చేయు దినము. సూర్యాస్తమయము ఆదివారము. శ్రాద్ధ దినమునందు దంతధావనకై పలుగర్రను అనగా పండ్ల పుల్లను వాడకూడదు. దంతధావనము తర్వాత తీర్థములు మొదలగు వాటియందు విధిపూర్వకముగా స్నానమాచరించవలెను. ప్రత్యేకమైన దేశకాలములందు మంత్రోచ్చారణతో స్నానమనురించుట సముచితము. స్నానమునకు తరువాత ముందు ఆచమనము చేసి ఉతికిన వస్త్రమును ధరించవలెను. తరువాత చక్కటి ప్రదేశమున కూర్చొని సంధ్యావందనాదులను అనుష్ఠించవలెను. తదుపరి పూజా కార్యక్రమమును ప్రారంభించవలెను. మనస్సును సుస్థిరము చేసుకొని పూజాగృహమునందు ప్రవేశించవలెను. పూజా సామాగ్రిని తీసుకొని సుందరమైన ఆసనమున కూర్చొనవలెను. మొదట న్యాసాదులను చేసి మహాదేవుని పూజింపవలెను. శివ పూజకు ముందు గణేశుని, ద్వారపాలురను, దిక్పాలురను చక్కగా పూజింపవలెను. పిదప దైవమునకు పీఠస్థానమును కల్పించవలెను. లేక అష్టదళ కమలమును రూపొందించి పూజా ద్రవ్యముల దగ్గర కూర్చొనవలెను. ఆ కమలము మీద భగవంతుడగు శివుని ఆసీనుని చేయవలెను. 3 మార్లు ఆచమనమును చేసి మరలా 2 చేతులను కడుగుకొనవలెను. 3 ప్రాణాయామములు చేసి మధ్యమ ప్రాణాయామమున అనగా కుంభము చేయు సమయమున త్రినేత్రధారియగు శివుని ఇట్లు ధ్యానించవలెను. ఆ స్వామికి 5 ముఖములు గలవు, 10 భుజములు కలవు. శుద్ధ స్ఫటిక సమానమైన ఉజ్వల కాంతివంతుడు, సకలాభరణములతో అలంకరింపబడిన శ్రీయంగములతో శోభిల్లుచున్నాడు. వ్యాఘ్ర చర్మమును కప్పుకొని ఉన్నాడు. ఇట్లు ధ్యానించి నాకు కూడా ఇట్టి రూపము సమకూరవలెనని భావన చేయవలెను. అట్టి భావన చేయుచు మానవుడు శాశ్వతముగా తన పాపములను భస్మము చేసుకొనవలెను. ఈ విధముగా శివుని యొక్క శరీరమునే ధరించినట్లు భావించి ఆ మహేశ్వరుని పూజింపవలెను. శరీరమును శుభ్రము చేసుకొని మూలమంత్రమును క్రమముగా న్యాసము చేయవలెను. లేక సర్వత్రా ప్రణవముతో షడంగ న్యాసము చేయవలెను. ఓం ఆదిత్యాది రూపముతో సంకల్పవాక్యమును ప్రయోగించి పూజను ఆరంభించవలెను. పాద్యము, అర్ఘ్యము, ఆచమనముల కొరకు పాత్రలను సిద్ధపరచుకొనవలెను. బుద్ధిమంతుడగు పురుషుడు విధిపూర్వకముగా వివిధములైన 9 కలశములను స్థాపించవలెను. వాటిని దర్భలచే కప్పియుంచవలెను. దర్భలతోనే వాటి మీద జలమును ప్రోక్షణము చేయవలెను. దాని తరువాత ఆ పాత్రలందు శీతల జలమును పోయవలెను. తదుపరి బుద్ధిమంతుడగు పురుషుడు అన్నిటినీ పరీక్షించి ప్రణవమంత్రము ద్వారా వాటిలో క్రింద కనబరిచిన ద్రవ్యములను ఉంచవలెను. రట్టివేళ్ళు, చందనమును పాద్యపాత్రయందు ఉంచవలెను. మల్లెపువ్వులు, పటిక బెల్లం, కర్పూరము, మర్రి ఊడలను, తమాలములను బాగుగా దంచి చూర్ణము చేయవలెను. ఆ చూర్ణమును ఆచమన పాత్రయందు ఉంచవలెను.
యాలకులు, చందనమును అన్ని పాత్రలలో వేయవలెను. దేవాదిదేవుడైన మహాదేవుని పార్శ్వభాగమున నందీశ్వరుని పూజింపవలెను. గంధము, ధూపము, రకరకములైన దీపములను వెలిగించి శివపూజ చేయవలెను. తరువాత లింగమును శుద్ధి చేసి మానవుడు సంతోషముతో మంత్ర సమూహముల ఆదియందు ప్రణవమును చివర నమః అని అను పదమును జోడించి ఇష్టదేవునకు వాటి ద్వారా తగిన ఆసనమును సిద్ధము చేయవలెను. తదుపరి ప్రణవముతో పద్మాసనమును కల్పన చేసి కమలము యొక్క పూర్వదళము సాక్షాత్తు అణిమ అను పేరుగల ఐశ్వర్య రూపమని, అవినాశి అని భావించవలెను. దక్షిణ దళము లఘిమ అని, పశ్చిమ దళము మహిమ అని, ఉత్తర దళము ప్రాప్తి అని, అగ్నికోణ దళము ప్రాకామ్యము అని, నైరుతీకోణ దళము ఈసిత్వము అని, వాయవ్యకోణ దళము వసిత్వము అని, ఈశాన్యకోణ దళము సర్వజ్ఞత్వము. ఆ కమలము యొక్క కర్ణికను సోముడని చెప్పబడును. సోముని క్రింద సూర్యుడు, సూర్యునికి నిమ్నతలమున అగ్ని, అగ్నికి క్రింద భాగము ధర్మము మొదలగు వాటి స్థానములున్నవి. క్రమముగా ఇట్టి కల్పన చేసిన తరువాత నాలుగు దిశలయందు అవ్యక్తము, మహత్తత్వము, అహంకారము అట్లే వాటి వికారములను భావన చేయవలెను. సోమునికి చివర సత్వరజస్తమో గుణములను కల్పన చేయవలెను. అటు తరువాత సద్యోజాతం ప్రపద్యామి ఇత్యాది మంత్రములతో పరమేశ్వరుడైన శివుని ఆవాహనము చేయవలెను. ఓం వామదేవాయ నమః మొదలగు వామదేవ మంత్రములతో ఆ స్వామిని ఆసనమునందు విరాజితుని చేయవలెను. తదుపరి ఓం తత్పురుషాయ విద్మహే ఇత్యాది రుద్రగాయత్రి ద్వారా ఇష్టదైవ సాన్నిధ్యమును పొంది ఆయనను అఘోరేభ్యో మొదలగు అఘోర మంత్రములతో అచట నిలపవలెను. పిదప ఈశానః సర్వ విద్యానాం అన్న మంత్రముతో ఆరాధ్య దైవమును పూజించవలెను.
పాద్యమును ఆచమనీయమును సమర్పించి అర్ఘ్యము నొసగవలెను. దాని తర్వాత గంధము చందన మిశ్రిత జలము చేత విధి విధానమగు రుద్రదేవునకు స్నానము చేయించవలెను. పంచగవ్య నిర్మాణ విధితో 5 ద్రవ్యములను ఒక పాత్రయందు తీసుకొని ప్రణవము చేతనే అభిమంత్రించవలెను. ఆ మిశ్రిత గవ్య పదార్థముల ద్వారా భగవంతునికి స్నానము చేయించవలెను. దాని తరువాత వేరువేరుగా పాలతో, పెరుగుతో, తేనెతో, చెరకు రసముతో, నెయ్యితోనూ స్నానము చేయించవలెను. సకల అభీష్ట ప్రదాత, హితమును చేకూర్చువాడు, పూజనీయుడైన మహేశ్వరుని ప్రణవ ఉచ్చారణతో పవిత్ర ద్రవ్యముల ద్వారా అభిషేకించవలెను. పవిత్రములైన నీటి పాత్రల యందు మంత్రోచ్చారణతో జలమును పోయవలెను. పోయుటకు ముందు సాధకుడు శ్వేతవస్త్రముతో ఆ జలమును సముచితముగా వడగట్టవలెను. ఇష్టదేవునకు చందనాదులు సమర్పించనంత వరకు జలమును దూరముగా ఉంచరాదు. తదనంతరము చక్కటి అక్షతలతో సంతోషముగా శంకరుని పూజించవలెను. భక్తిపూర్వకముగా ఆయన మీద కుశలను, అపామార్గమును, కర్పూరమును, మల్లెలను, చంపక పుష్పములను, గులాబీలను, తెల్లగన్నేరులను, కమలములను, ఉత్పలాదులను, రకరకములైన అపూర్వ పుష్పములను, చందనాదులను సమర్పించవలెను. మహేశ్వరుడైన శివుని పైన సంతతము జలధార పడుచుండవలెను. దీనికి తగిన ఏర్పాటు చేసుకొనవలెను. మంత్రోచ్చారణ పూర్వకముగా పూజ చేయవలెను. అది సమస్త ఫలములను వసగునది అగును. నాయన, ఇప్పుడు నేను నీకు మనోవాంఛితమగు సకల కోరికలు సిద్ధించుట కొరకు పూజకు సంబంధించిన మంత్రములను కూడా సంక్షిప్తముగా చెప్పుచున్నాను. సావధానముగా వినుము. పావమాన మంత్రముచే వాంగ్మే ఇత్యాది మంత్రములతో రుద్రమంత్రము, అటులనే నీలరుద్ర మంత్రముతో సుందరము శుభమును కలిగించు పురుష సూక్త శ్రీ సూక్తములతో సుందరమైన అథర్వశీర్ష మంత్రముతో ఆనోభద్ర మొదలగు శాంతి మంత్రములతో, శాంతి సంబంధమైన ఇతర మంత్రములతో భారుండ అరుణ మంత్రములతో అర్ధాభీష్ట సామము మరియు దేవవ్రత సామముతో అభిత్వ ఇత్యాది రథంతర సామముతో, పురుష సూక్తముతో, మృత్యుంజయ మంత్రములతో, పంచాక్షర మంత్రముతో పూజింపవలెను. 1000 లేక 100 జలధారలు పడుటకు తగు ఏర్పాటు చేయవలెను. దీనినంతయు వేద మార్గముతో లేక నామమంత్రములతో చేయవలెను. అనంతరము భగవంతుడగు శంకరుని మీద చందనమును పువ్వులను సమర్పించవలెను. ప్రణవముతోనే ముఖవాసము అనగా తాంబూలము మొదలగునవి అర్పించవలెను. దీని తరువాత స్ఫటికమణితో సమానమైన నిర్మలుడు, నిష్కలుడు, అవినాశి, సర్వలోక కారణుడు, సర్వలోకమయుడగు పరమదేవుడు మరియు బ్రహ్మ, రుద్ర, ఇంద్ర, విష్ణువు మొదలగు దేవతల దృష్టికి అందనివాడు, వాక్కునకు మనస్సునకును గోచరింపనివాడు, ఆది మధ్యాంతరహితుడు, సమస్త రోగులకు ఔషధ రూపుడు, శివతత్వ నామముతో ఖ్యాతి వహించినవాడు, శివలింగ రూపముతో ప్రతిష్ఠింపబడినవాడు, అట్టి భగవంతుడగు శివుని శివలింగ మస్తకమునందు ప్రణవ మంత్రముతోనే పూజలు సల్పవలెను. ధూప దీప నైవేద్య తాంబూలములు ఆనంద కర్పూర నీరాజనము ద్వారా యథోక్త విధానముతో పూజించి స్తోత్రములతో నానా విధ మంత్రములతో ఆ స్వామికి నమస్కారము చేయవలెను. తదుపరి అర్ఘ్యము నొసగి భగవంతుని చరణములందు పుష్పములను జల్లవలెను. సాష్టాంగ ప్రణామము చేసి దేవేశ్వరుడగు శివుని ప్రార్థించవలెను. తదుపరి చేతియందు పూలు తీసుకొని నిలబడవలెను. రెండు చేతులను జోడించి క్రింద తెలిపిన మంత్రముతో సర్వేశ్వరుడగు శివుని మరల ప్రార్థించవలెను. అజ్ఞానాద్యది వా జ్ఞానాజ్జప పూజాదికం మయా కృతం తదస్తు సఫలం కృపయా తవ శంకర. అనగా కళ్యాణప్రదుడవగు శివదేవ, నేను తెలిసి కానీ తెలియక కానీ జపము పూజాది సత్కర్మలను చేసి ఉన్నచో అవి అన్నీ మీ కృప వలన సఫలమగుగాక. ఇట్లు చదివి భగవంతుడగు శివుని మీద పుష్పములు సమర్పించవలెను. స్వస్తి వాచనము చేసి నానా విధములగు ఆశీః ప్రార్థనలు చేయవలెను. తదుపరి శివునిపై మార్జనము చేయవలెను. మార్జనము తరువాత నమస్కారమునరించి అపరాధమునకు క్షమాయాచన చేయుచు పునరాగమనము కొరకు విసర్జనము చేయవలెను. దీని తర్వాత అద్యాతో ప్రారంభమగు మంత్రమును పఠించి నమస్కరింపవలెను.
తదుపరి భక్తిభావ వివసుడై ఇట్లు ప్రార్థించవలెను. శివే భక్తి శివే భక్తి శివే భక్తిర్భవే భవే, అన్యథా శరణం నాస్తి త్వమేవ శరణం మమ. అనగా ప్రతి జన్మలో నాయందు శివభక్తి కుదురుకొనుగాక, శివుని యందు భక్తి ఉండుగాక, శివుని యందు భక్తి కలుగుగాక. శివుడు తప్ప నాకు శరణమొసగు వారెవ్వరునూ లేరు. మహాదేవ, నీవే నాకు శరణదాతవు. ఇట్లు ప్రార్థన చేసి సంపూర్ణ సిద్ధులను ప్రసాదించడు దేవేశ్వరుడైన శివుని పరాభక్తి ద్వారా పూజింపవలెను. విశేషముగా కంఠధ్వని చేత భగవంతుని సంతుష్టపరచవలెను. తదుపరి సపరివారముగా నమస్కరించి ఎనలేని సంతోషమును అనుభవించుచు సకల లౌకిక కార్యములను తృప్తిగా చేయుచుండవలెను. శివభక్తి పరాయణుడై ఇట్లు ప్రతిదినము పూజ చేయువానికి అడుగడుగున అన్ని విధముల ప్రాప్తించుచుండును. అతడు ఉత్తమ వక్త అయినచో మనోవాంఛిత ఫలము తప్పక లభించును. రోగము, దుఃఖము, ఇతరుల వలన కలుగు ఉద్వేగము, కుటిలత్వము, విషము మొదలగు రూపములలో ఎదురగు కష్టములన్నిటికీ ఆ కళ్యాణప్రదుడగు పరమశివుడు తప్పక నశింపచేయును. ఆ ఉపాసనకు శ్రేయస్సు చేకూరును. భగవంతుడగు శంకరుని పూజించుట వలన శుక్లపక్షమునందు చంద్రుడు వృద్ధి చెందునట్లు అతనిలో సద్గుణములు అవశ్యము వృద్ధి చెందును. మునిశ్రేష్ఠ నారద, నేను ఈ విధముగా శివపూజా విధానమును తెలిపితిని. ఇక ఇప్పుడు నీవేమి వినగోరెదవు? ఎటువంటి ప్రశ్నను అడగదలిచితివి? 11వ అధ్యాయం సమాప్తం.